సాంకేతిక, ఆర్థిక, న్యాయపరమైన అంశాల ఆధారంగా justice PC Ghosh commission Kaleshwaram project ఆనకట్టలపై విచారణ కొనసాగించనుంది. కమిషన్కు అవసరమైన సాయం అందించేందుకు వీలుగా న్యాయ, సాంకేతిక, ఆడిటింగ్ బృందాలు నియమించుకోనున్నారు. ఈ మేరకు త్వరలోనే ఇద్దరు న్యాయవాదులు, ఇంజనీరింగ్ నిపుణులతో కూడిన సాంకేతిక బృందం, ఆడిటింగ్ బృందాల నియామకం జరగనుంది. వారి నుంచి అవసరమైన సహాయ సహకారాలు తీసుకుంటూ జస్టిస్ పీసీ ఘోష్ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలపై విచారణ చేయనున్నారు. అఫిడవిట్ల రూపంలో సాక్ష్యాధారాలు సమర్పించేందుకు ప్రజలకు మే వరకు కమిషన్ గడువిచ్చింది. ఇందుకోసం 3 ఆనకట్టలకు విడిగా, ఉమ్మడిగా ఒక బాక్సును కమిషన్ కార్యాలయం ఉన్న బీఆర్కే భవన్లో ఏర్పాటు చేశారు. తొలి దఫా పర్యటన ముగించుకుని జస్టిస్ పీసీ ఘోష్ ఇవాళ కోల్కతా తిరిగి వెళ్లారు. నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ పాటిల్తో సమావేశమైన ఆయన సంబంధిత అంశాలు, విచారణ ప్రక్రియపై చర్చించారు. వచ్చే నెల తొలి లేదా రెండో వారంలో జస్టిస్ ఘోష్ మరోమారు రాష్ట్రానికి రానున్నారు. ఆ పర్యటనలో మేడిగడ్డ ఆనకట్టను సందర్శించడం సహా విచారణ చేపట్టనున్నారు. ఇప్పటికే కొందరికి కమిషన్ నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. నీటిపారుదల శాఖ ఇంజనీర్లు, అధికారులతో పాటు ఆనకట్టల పనిచేసిన గుత్తేదారులు, సంబంధిత వ్యక్తులను తొలి దశలో కమిషన్ విచారణకు పిలిచే అవకాశం ఉంది. ప్రజల నుంచి ఏవైనా ఫిర్యాదులు, నివేదనలు వస్తే పరిశీలించి వాటి ఆధారంగా నోటీసులు ఇచ్చి విచారణకు పిలువనున్నారు.